ఇప్పుడు రాష్ట్రంలో చాలా హాట్ టాపిక్ ఏంటి అంటే ప్రభుత్వ మెడికల్ కాలేజీలను ప్రైవేట్ పరం చేయాలి అని చంద్రబాబు నాయుడు గారి సర్కార్ తీసుకున్న నిర్ణయం. దీని మీద ఈరోజు మీడియాతో మాట్లాడినటువంటి మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు కూడా తీవ్రంగా ఫైర్ అయ్యారు. మేము అధికారంలోకి వస్తే ఇప్పుడు ఎవరన్నా ప్రైవేట్ వాళ్ళు దాన్ని తీసుకున్నా కూడా మళ్ళీ ప్రభుత్వం కింద తీసుకొని వచ్చేస్తాం, లాక్కొని వస్తాము అని. వాళ్ళు ఏం డెవలప్ చేశారు, ఏ విధంగా మెడికల్ కాలేజ్ రెడీ చేశారు, విజువల్స్ చేసి మరీ చూపించారు. సరే, ఈరోజు సూపర్ 6 సూపర్ హిట్ అంటూ అనంతపురంలో చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో రాష్ట్రంలో 3 పార్టీలు కలిసి ఒక పెద్ద బహిరంగ సభను 2 జిల్లాల్లో స్కూళ్లకు సెలవులిచ్చి మరీ అందరినీ అక్కడికి పిలుచుకొచ్చుకొని, రాకపోతే మీకు సంక్షేమ పథకాలు రావని దండోరా వేయించి మరీ జనాలను అక్కడ పిలిపించుకున్నారు కదా. ఇటువంటి మెడికల్ కాలేజీల ప్రైవేటైజేషన్ మీద ఏ విధంగా సమర్థించుకుంటారో చూద్దామని చూస్తే చివరికి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మెడికల్ కాలేజీల మీద జగన్ను ఉద్దేశించి చేసిన వ్యాఖ్యలు, తాను చేసిన విమర్శలు నీకు నాకు కాదు, కరుడు కట్టిన కాసింత సెన్స్ ఉంటే కరుడు కట్టిన తెలుగుదేశం పార్టీ అభిమానులుగానే పక్క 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 నవ్వేలా చేసి ఉంటాయి. చంద్రబాబు గారు అంటారు, మెడికల్ కాలేజీలు అంటే తెలియని వ్యక్తి ఈరోజు మెడికల్ కాలేజీల గురించి మాట్లాడుతూ ఉన్నారు. ఈ జగన్ ఏందో పొడిచాడంట, భూములు ఇచ్చినంత మాత్రాన మెడికల్ కాలేజీలు అయిపోవు, ఒక్క మెడికల్ కాలేజ్ ఏమో పూర్తి చేశాడు, ఒక్క మెడికల్ కాలేజ్, మిగిలినవి శిలాపాలకాలేసి వదిలేశాడు, ఇంకేదో పెద్ద పొడిచినట్లు మాట్లాడుతూ ఉన్నారు అని చెప్పి ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు నాయుడు గారు అంతమందిని అక్కడ వేల మందిని పిలిపించుకుని వాళ్ళ ముందు చేసినటువంటి విమర్శలు, ఇంత పబ్లిక్గా అబద్ధాలు, ఇంత కాన్ఫిడెంట్గా ఒకటే కాలేజ్ పూర్తి చేశారు జగన్మోహన్ రెడ్డి గారు. ఒక కాలేజ్ పూర్తి చేస్తే 23-24 విద్యా సంవత్సరానికి 5 మెడికల్ కాలేజీలలో 750 సీట్లతో ఎట్లా క్లాసులు స్టార్ట్ అయ్యాయి? విజయనగరం, ఏలూరు, రాజమండ్రి, మచిలీపట్నం, నంద్యాల 750 సీట్లు రెండో సంవత్సరం నడుస్తుంది కదా, ఎట్లా స్టార్ట్ అయ్యాయి? ఇంత దారుణంగా అబద్ధాలా? బే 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 బే. పులివెందుల మెడికల్ కాలేజీకి సీట్లు ఇస్తామని లేఖ రాస్తే వీళ్ళు ఎందుకు వద్దన్నారు? ఇప్పుడు చదువుకుంటున్న వాళ్ళు చెట్ల కింద పాఠాలు చదువుతున్నారు మెడికల్ కాలేజీ లేకపోతే. బాబోయ్, ఇంకేమన్నా ఇంక ఎవరన్నా మా ఎవరిని మాట్లాడలేదు అనుకోండి, వీళ్ళు మాట్లాడేది ఒకటే జనాలు విన్నారనుకోండి, అవన్నీ మేమే పూర్తి చేసాం, మొన్న గరాడితో తవ్వినాం, నిన్న మొత్తం బిల్డింగ్ కట్టేసాం, ఈరోజు క్లాసులు స్టార్ట్ మేమే చేసినాం కదా, మేమేనా అక్కడ గరాడితో తవ్వి మొత్తం కాలేజీలు కట్టిందని చెప్పుకుంటారేమో. ఎంత కాన్ఫిడెంట్గా ఒకటి పూర్తి చేశాడా? మోమో. అందుకే అన్న, సెన్స్ అనేది ఎవరికైనా ఉంటే ఆడున్న వాళ్ళల్లో పక్క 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 నవ్వుకోకుండా ఉంటారా? ఇంత అధ్వానమా? ఎట్లా స్వామి ఇట్లా మాట్లాడతారు? హరిని పాసుగుల ఇంత అధ్వానంగా ఎట్లా మాట్లాడతారు?
ప్రభుత్వ మెడికల్ కాలేజీలు ప్రైవేట్కి ఇచ్చి మళ్ళీ గొప్పగా సమర్థించుకుంటుండ్రా? కాలం సమాధానం చెప్తుందిలేండి. కాలం సమాధానం చెప్పలేకపోతే ఎవరి దూల వాళ్ళది, తీర్చుకుంటే తీర్చుకోనియండి, ఎవరు చేసేదేముంది? చేతని లేక మూలన పడింటాం, బానిసలాగా కుక్కలాగా పడింటామంటే పడి ఉండండి, ఎవరు చేసేదేముంది? ఇంత ఇంత పాలకులు ఇంత దారుణంగా అబద్ధాలు ఆడతారా? అరే నీ పాసుగుల, నేనైతే అసలు నిజమేనా లేకుంటే ఎవరైనా ఇది ఎడిటింగ్ ఏమైనా చేసి ఏఐ వీడియోలు ఏమైనా వదులుతున్నారా అని చెప్పి చివరికి వాళ్ళ ఛానల్స్లో, టీడీపీ ఛానల్స్లో పోయి కానీ విన్నాం. అవును నిజంగానే అన్నాడు, ఒకటే పూర్తి చేసిండంట జగన్, అన్నీ ఊరికే శంకుస్థాపన చేసి వదిలేశారట, ఒక్క దగ్గర కానీ పూర్తి చేయలేదట, ఊరికే భూమి ఒకటి ఇచ్చినాడట. అమ్మమ్మమ్మమ్మమ్మ, అంటే జనాలు మర్చి తెలియదనే అసలు అడ్మిషన్లుగానే క్లాసులు నడుస్తూ ఉన్నాయి అంత బ్రహ్మాండమైన కాలేజీలలో. జగన్ ఈరోజు ఒక మాట అన్నారు, ఆ మెడికల్ కాలేజీలు పోతూ పోతూ జనాలు ఇట్లా చూసి దాని వైపు చూసి వావ్ అని చెప్పి అనుకొని పోతూ ఉన్నారు అని. కళ్ళ ముందు కనిపించే నిజాన్ని కూడా ఇంత కాన్ఫిడెంట్గా అబద్ధం అని చెబుతున్నారంటే 95 అటువంటి సంవత్సరాల్లో ఇంక ఏంది పరిస్థితి? జనాలను పిచ్చోళం చేసి వదిలేసి ఉంటారు నాకు తెలిసి. అప్పుడు నాలాంటి మేము పిల్లలు మాకు అవగాహన ఉండదు కానీ పిచ్చోళం చేసి వదిలేసి ఉంటారేమో బాబోయ్.